ఎందుకంటే నీ పేరే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి అని పదిసార్లు అన్నాం ఇప్పుడు. ఆ మాట వింటే చాలండి పుణ్యం. దక్షిణామూర్తి అంటే అర్థమేమిటి? ఎన్నో అర్థాలు ఉన్నాయి. దక్షిణుడు అంటే క్యాపబుల్, దక్షత కలవాడు దక్షిణుడు అంటే సర్వసమర్థుడు. సర్వసమర్థుడు అంటే మీరు నేను చేయలేని పని చేయగలిగేవాడు. మొదటి రోజు చెప్పాం, మనం చేయలేని పనులు ఐదు ఉన్నాయని. ఏంటి? సృష్టి, స్థితి, సంహారము, తిరోధానము, అనుగ్రహం. ఐదు పనులు ఆయనే చేయగలడు. మనం చేయగలమా అండి? కొంచెం ఆలోచించి చెప్తారా రేపు? అంటే సృష్టి, స్థితి, సంహారము, బంధము, మోక్షము, అది ఆయనే ఇవ్వగలడు. ఆయన తప్ప ఎవడూ చేయలేడు. కనుక అన్ అది చెయ్యగలిగే సమర్థత గలవాడు కనుక దక్షిణుడు. ఆ దక్షిణుడు మూర్తి ధరించి వచ్చాడు కనుక దక్షిణామూర్తి అయ్యాడన్నాడు ఇక్కడ. అంతేకాదు, దక్షిణ అంటే మరొక అర్థం దాక్షిణ్యం. దాక్షిణ్యం అనే మాట ఎప్పుడైనా విన్నారా? ఇంకా అంత తెలుగు మర్చిపోలేదు కదా మనం.